జై Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం Veljipur గ్రామం. Veljipur గ్రామం గుట్టపైన వెలిసిన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు మీకు తోచిన సహాయం అందించగలరు. యాదగిరి గుట్ట తర్వాత Veljipur Srigiri Lakshmi Narasimhaswamy పుణ్యక్షేత్రం చాలా పెద్ద క్షేత్రంగా గావించబడుతుంది. కావున మిత్రులు, శ్రేయోభిలాషులు, దాతలు, భక్తులు అందరూ మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. స్వామివారి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లప్పుడూ ఉంటాయి మిత్రులారా. చూడండి మిత్రులారా, లొకేషన్ ఎంత బాగుందో. చుట్టూ చూడదగ్గ ప్రదేశాలు, ఎత్తైన కొండలు, గుట్టలు. స్వామివారు గుట్టపైన వెలిచాడు. స్వామివారు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుస్తారు. కోరుకోండి మిత్రులారా. జై జై Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై.